హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our Sahithi Kala Yatra Fest channel. Please subscribe, like and share. మరి ప్రతిరోజు మేము అందించే చక్కని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. ఈరోజు 1966వ సంవత్సరంలో విడుదలైనటువంటి లేత మనసులు అనే మనసుకు హత్తుకుపోయే ఒక చిత్రకథను మీ ఎదురుగా తెచ్చాను. ప్రేక్షకులకు ఆహ్వానం. మనం ఎప్పుడూ అనుకోని చిన్న చిన్న మనస్పర్ధలు, వాళ్ళ అనగా పిల్లల చిన్న చిన్న మనసులు మాత్రం ఎంత అమాయకమో తెలుసా? ఈ కథ మన కుటుంబాన్ని విడదీసే చిన్న చిన్న అగచాట్లను, తిరిగి కలిపే పిల్లల అమాయకత్వాన్ని, తల్లిదండ్రుల ప్రేమను మరియు మనసు తాకే సన్నివేశాలను తీరం కాని విధంగా చూపించే ఒక గుండె తాకే పాట. లేత మనసులు 1966 చిన్న చిన్న మనసుల్లో పెద్ద ప్రేమను నింపి పిల్లల కల్పన ఎంతటి శక్తివంతమో మనకు చూపిస్తుంది. విడిపోయిన తల్లిదండ్రులను మళ్ళీ కలిపే చిన్నారుల ప్రయత్నం, మనసును పులకింతకు గురిచేసే కుటుంబ బంధాల గీతం. మరి ఈ కథలోనికి వెళ్దామా? ఇంకా మనసుతో చూసి మనసుతోనే పంచుకోండి. లేత మనసులు 1966 తెలుగు సినిమా కృష్ణన్ పంజు దర్శకత్వంలో రూపొందిన కుటుంబ కథా చిత్రం. ఈ చిత్రం 1965లో విడుదలైన తమిళ చిత్రం కుజుందయ్యం దైవం యొక్క రీమేక్. ఇది 1961లో వచ్చిన హాలీవుడ్ చిత్రం the parent trap ఆధారంగా రూపొందించబడింది. ఈ చిత్రకథ వివరాలు: దర్శకులు కృష్ణన్ పంజు, నిర్మాత ఏవి మేయప్పన్, ఏవిఎం ప్రొడక్షన్స్, సంగీతం ఎంఎస్ విశ్వనాథన్ గారు, కథ జవర్ సీతారామన్ గారు, సంభాషణలు డివి నరసరాజు గారు, సినిమాటోగ్రఫీ విన్సెంట్ గారు మరియు సుందరం గారు, నాట్యం వెంపటి సత్యం గారు మరియు కె తంగప్ప గారు. విడుదల తేదీ 1966 సెప్టెంబర్ 15. ఈ చిత్రంలోని ప్రధాన తారాగణం హరనాథ్, చంద్రశేఖర్ శేఖర్, జమున గారు సత్యభామ భామ పాత్రలో నటించారు. కుట్టి పద్మిని గారు లలిత లల్లి మరియు పద్మిని పాత్రలో నటించారు. పప్పి డ్యూయల్ రోల్ అని అంటే లల్లి పప్పి డ్యూయల్ రోల్. రేలంగి శంభులింగం గారు నటించారు. పద్మనాభం గారు సుందరంగా నటించారు. జగ్గారావు గారు జంబుగా నటించారు. జి వరలక్ష్మి గారు కనకదుర్గమ్మగా నటించారు. గీతాంజలి గారు నిర్మలగా నటించారు. మణిమాల గారు జానకిగా నటించారు. కనకం గారు జలజమ్మగా నటించారు. ఈ చిత్రం దీని పాటలకు ఎంతో ప్రసిద్ధి పొందింది. ఇందులోని ప్రముఖ పాటలు ఎంఎస్ విశ్వనాథన్ సంగీత దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రంలోని పాటలు ఇప్పటికీ శ్రోతలను ఆకట్టుకుంటున్నాయి. అందాల ఓ చిలక, అందుకో నా లేఖ, పిల్లలు దేవుడు చల్లని వారే, హలో మేడం సత్యభామ, కోడి ఒక కోనలో పుంజు ఒక కోనలో. ఈ పాటలను పి సుశీల, పిబి శ్రీనివాస్, పిఠాపురం నాగేశ్వరరావు గారు, ఎస్ జానకి గారు వంటి ప్రముఖ గాయకులు ఆలపించారు. ప్రత్యేక గుర్తింపు. ఈ చిత్రం విడుదలైన సమయంలో పెద్ద విజయాన్ని సాధించింది. అయితే ఈ చిత్రం కోసం ప్రత్యేకంగా పొందిన అవార్డుల గురించి ప్రస్తావనలు లభించలేదు. ఈ చిత్రం గురించి అరుదైన మరియు కొన్ని తెలియని విషయాలు తెలుసుకుందాం. అనుసరణలు. లేత మనసులో చిత్రం 1961లో విడుదలైన హాలీవుడ్ చిత్రం the parent trap ఆధారంగా రూపొందించబడింది. ఈ హాలీవుడ్ చిత్రం ఎరిచ్ కాస్ట్నర్ రాసిన 1949 జర్మన్ నవల లేసా అండ్ లోటి ఆధారంగా రూపొందించబడింది. అంతకుముందు ఈ కథను తమిళంలో ఖుజుందయం దైవం 1965గా రూపొందించారు. ఈ విధంగా లేత మనసులు అనేది ఈ కథ యొక్క మూడవ అనుసరణ. కుట్టి పద్మిని గారు. ఈ చిత్రంలో కుట్టి పద్మిని గారు డ్యూయల్ రోల్లో నటించారు. ఆమె ఈ పాత్రలను తమిళ వెర్షన్లో కూడా పోషించారు. ఆమె నటనకు మంచి ప్రశంసలు లభించాయి. జి వరలక్ష్మి గారు కనకదుర్గమ్మ పాత్రలో నటించిన జి వరలక్ష్మి గారు తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఆమె ఈ చిత్రంలో కీలక పాత్ర పోషించారు. సినిమాటోగ్రఫీ విన్సెంట్ గారు మరియు సుందరం గారు ఈ చిత్రానికి సినిమాటోగ్రఫీ అందించారు. వారు 1960ల గ్రామీణ భారతదేశం యొక్క సౌందర్యాన్ని చిత్రీకరించడంలో ఎంతో నైపుణ్యం చూపించారు. సంగీతం ఎంఎస్ విశ్వనాథన్ గారు సంగీత దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రంలోని పాటలు ఇప్పటికీ శ్రోతలను ఆకట్టుకుంటున్నాయి. లేత మనసులు 1966 చిత్రము పాత్రల పరిచయం చూద్దాం. చంద్రశేఖర్గా హరనాథ్ గారు నటించారు. కథానాయకుడు, భామకు భర్త, ఒక మంచి మనసున్న వ్యక్తి. దంపతుల మధ్య వచ్చిన సమస్యల నేపథ్యంలో తన ఇద్దరు కూతుళ్లను కాపాడే క్రమంలో కీలక పాత్ర పోషిస్తాడు.
సత్యభామగా జమున గారు నటించారు. కథానాయిక ఈమె. చంద్రశేఖర్ భార్య. భర్తతో విభేదాల కారణంగా విడిపోతుంది. తరువాత పరిస్థితులు మారి కూతుళ్ళ కోసం తిరిగి కుటుంబంలో కలుస్తుంది. లలిత మరియు పద్మిని, కుట్టి పద్మిని ఈ సినిమాలో ముఖ్యమైన ద్విపాత్రాభినయం చేసింది. వీరు చంద్రశేఖర్, సత్యభామ దంపతుల కూతుళ్ళు. చిన్ననాటి అనుబంధాన్ని విడిపోకుండా కలుపుతూ కుటుంబానికి ఏకం చేయడానికి ప్రయత్నిస్తారు. లలిత తండ్రితో, పద్మిని తల్లితో ఉంటుంది. శంభులింగంగా రేలంగి గారు నటించారు. ఇది ఒక హాస్య పాత్ర. కథలో ఊహించని సన్నివేశాలకు వినోదం జోడించే పాత్ర ఈ శంభులింగం పాత్ర. సుందరంగా పద్మనాభం గారు నటించారు. శంభులింగం స్నేహితుడు. ఈయన కూడా హాస్య పాత్రధారి. జంబుగా జగ్గారావు గారు నటించారు. ప్రతినాయకుడిగా కొన్ని చోట్ల కుటుంబానికి సమస్యలు సృష్టించే వ్యక్తి. కనకదుర్గమ్మగా జి వరలక్ష్మి గారు నటించారు. ప్రధాన ప్రతినాయిక తల్లిగా కనిపించే పాత్ర. కొన్ని సందర్భాల్లో కుట్రలు రచ్చ చేసే పాత్ర. ఇక నిర్మలగా గీతాంజలి గారు నటించారు. సహాయ పాత్ర ఇది. కథలో కీలక మలుపులు తిప్పే వ్యక్తిగా ఉంటుంది. జానకిగా మణిమాల గారు నటించారు. కథలో చిన్నదానిగా సహాయ పాత్రలో కనిపిస్తుంది. జలజమ్మగా కనకం గారు నటిస్తారు. ఊర్లో ఉండే పెద్దవాళ్లలో ఒకరు, కుటుంబానికి సలహాలు ఇచ్చే పాత్ర ఇది. ఇక లేత మనసులు చిత్ర సారాంశం చూద్దాం. ప్రారంభం. చంద్రశేఖర్ అనగా హర్నాథ్ గారు మరియు సత్యభామ మరియు జమున గారు వివాహం చేసుకునే ఇద్దరు పిల్లల తల్లిదండ్రులు అవుతారు. వారు లలిత, పద్మిని. ఈ పాత్రల్లో కుట్టి పద్మిని గారు ద్విపాత్రాభినయం చేశారు. కానీ చిన్నపాటి విభేదాలు పెరిగి మిస్అండర్స్టాండింగ్స్ వలన ఇద్దరు విడిపోతారు. విడాకుల తర్వాత చంద్రశేఖర్ దగ్గర ఒక కూతురు అనగా లలిత, సత్యభామ దగ్గర మరొక కూతురు అనగా పద్మిని ఉంటుంది. మధ్య భాగం. ఒక సమయాన చంద్రశేఖర్ తన కూతురిని వేసవి సెలవుల్లో క్యాంపుకు పంపుతాడు. అదేవిధంగా సత్యభామ కూడా తన కూతురిని అదే క్యాంప్కి పంపుతుంది. అక్కడ ఇద్దరు పిల్లలు కలుసుకుని వాళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు అని తెలుసుకుంటారు. ఆ తర్వాత ఇద్దరు తల్లిదండ్రుల విడాకుల నిజాన్ని అర్థం చేసుకుంటారు. పిల్లలకు ఒక ఆలోచన వస్తుంది, తల్లిదండ్రులు మళ్ళీ కలిసిపోవాలని. తల్లిదండ్రులు తిరిగి కలిసేందుకు వారు ఒక గేమ్ ఆడతారు. ఇద్దరు ఒకరికొకరు మార్చివేసుకుంటారు. లలిత తల్లి దగ్గరకు, పద్మిని తండ్రి దగ్గరకు అన్నమాట. చిన్నపాటి కష్టాల తరువాత ఇద్దరు తల్లిదండ్రులు తమ పిల్లల ప్రవర్తనలో మార్పు గమనించి నిజాన్ని తెలుసుకుంటారు. ఇక తుది ప్రసంగం. పిల్లల కల్పన, అమాయకమైన ప్రయత్నం తల్లిదండ్రులను కలిపే ప్రయత్నంగా మారుతుంది. చంద్రశేఖర్, సత్యభామ ఇద్దరు పిల్లల ప్రేమను చూసి విడిపోవడం తప్పని తెలుసుకొని కలుస్తారు. చివరికి కుటుంబం ఒక్కటై సంతోషంగా జీవితాన్ని కొనసాగిస్తారు. తీర్మానం. లేత మనసుల చిత్రం కుటుంబ బంధాల గొప్పతనం, పిల్లల అమాయకత్వం, తల్లిదండ్రుల మధ్య ఉన్న ప్రేమను హృదయంగా చూపిస్తుంది. ఈ సినిమా హృదయాలను తాకే సంగీతం, క్యూట్ ద్విపాత్ర అభినయం, హాస్యం మరియు భావోద్వేగాలు కలిపి అందమైన కుటుంబ కథగా నిలిచింది. ఇందులో కొన్ని సన్నివేశాలు చూద్దాం మరి. సన్నివేశం 1, కుటుంబ పరిచయం. సీన్: చందు ఇంటి వాతావరణం, ఆయన భార్య సత్యభామతో చిన్న తగువులు. చందు: ఏం భామ, మనిద్దరం చిన్న విషయంలో కలహించుకొని పిల్లల మనసులను బాధ పెట్టడం సరికాదేమో. సత్యభామ: చందు, మనిద్దరి మధ్య విభేదాలు పిల్లల మీద ప్రభావం చూపిస్తాయంటే నన్ను క్షమించు. రెండవ సన్నివేశం, విడాకులు. సీన్: చందు, సత్యభామ విడిపోతున్న సందర్భం. సత్యభామ: నువ్వు చెప్పినట్లు అంతా సరిగ్గా జరగడం లేదు. ఈ జీవితానికి నేను విరమిస్తున్నాను. చందు: మనకు ఏమైనా ఇష్టం లేకపోవచ్చు, కానీ మన పిల్లలకు ఇద్దరు అవసరమే. సన్నివేశం 3, పిల్లల విభజన. సీన్: చిన్నారుల్ని తల్లిదండ్రులు విడిచిపెట్టడం. చందు: ఈ చిన్నారి నా దగ్గర ఉంటుంది. నీ బాధ నాకు తెలుసు, కానీ మనం విడిపోవలసిందే. సత్యభామ: నాకు చిన్నారి లేకుండా ఎలా జీవించాలో తెలుసుకోవడం కష్టమైంది. సన్నివేశం 4, క్యాంపులో కలిసిన అక్క చెల్లెళ్ళు. సీన్: పిల్లలు సరదాగా ఆటల మధ్య క్లోజ్ ఫ్రెండ్షిప్. లలిత: నువ్వు కూడా ఇలాగే నవ్వుతావు కదా, మనిద్దరం ఒకటేలా ఉన్నాం. పద్మిని: ఒరే, నువ్వు నేనని నాకు ఎందుకు అనిపిస్తున్నావు? సన్నివేశం 5, నిజం తెలిసిన క్షణం. సీన్: పిల్లలు ఒకరికొకరు సత్యం చెబుతున్నప్పుడు. లలిత: నాకు తెలిసింది, మనిద్దరం అక్క చెల్లెళ్ళం. పద్మిని: అమ్మ నాన్న విడిపోయారని చెప్పకూడదని అమ్మ చెప్పింది. సన్నివేశం 6, ప్లాన్ మొదలు. సీన్: పిల్లలు ప్లాన్ తయారు చేస్తూ. లలిత: మనిద్దరం ఒకరికొకరు మారిపోతే అమ్మ నాన్న మళ్ళీ కలుస్తారు. పద్మిని: అలాగే, వాళ్ళు కలిసిపోతే మనం ఒకటే కుటుంబం అవుతాం. సన్నివేశం 7, ఇంట్లో మార్పు. సీన్: లలిత తన తల్లి దగ్గర, పద్మిని తన తండ్రి దగ్గర. సత్యభామ: నిన్ను చూస్తుంటే చాలా కొత్తగా అనిపిస్తుంది, ఏమైంది? లలిత: అనగా పద్మిని. ఏమి కాదు అమ్మా, అలా అనిపిస్తుంది అంతే. సన్నివేశం 8, తల్లిదండ్రుల అనుమానాలు. సీన్: చందు సత్యభామను ఫోన్లో కలవడం. చందు: భామ, మన కూతురు కొద్దిగా వింతగా ప్రవర్తిస్తోంది, ఏమైందో తెలుసుకోవాలి. సత్యభామ: నాకు కూడా అలానే అనిపించింది, మనం కలవాలి. సన్నివేశం 9, నిజం బయటపడడం. సీన్: పిల్లలు ఆ నిజాన్ని తల్లిదండ్రులకు చెబుతారు. లలిత, పద్మిని ఒకే సమయంలో: అమ్మా నాన్న, మేమే మారి వేసుకున్నాం, మీరు కలిసిపోవాలని మనసు పెట్టాం. తర్వాత సన్నివేశం 10, తల్లిదండ్రుల అనుభూతి. చందు సత్యభామ పిల్లల ప్రేమ చూసి కన్నీళ్లు పెట్టుకోవడం. సత్యభామ: మన పిల్లల ప్రేమ మనసు మనల్ని కలిపేలా చేసింది. చందు: మన తప్పు వల్ల వాళ్ళిద్దరూ ఎంతో కన్నీళ్లు పెట్టుకున్నారమ్మా. సన్నివేశం 11, కుటుంబానికి తిరిగి కలుసుకోవడం. సీన్: పిల్లలు తల్లిదండ్రులు ఒకరినొకరు ఆలింగనం చేసుకోవడం. చందు: ఇంకా విడిపోం, మనం మళ్ళీ ఒకటే. సత్యభామ: పిల్లలిద్దరూ సాక్ష్యంగా మనం ఒకటే. సన్నివేశం 12, ముగింపు. Scene: happy family. Lalitha, Padmini: అమ్మా నాన్న ఇలాగే కలిసి ఉండండి. చందు: ఇక మీదట మనం ఎప్పటికీ విడిపోం. చిన్నారుల మమకారంతో తల్లిదండ్రులు శేఖర్, సత్యభామ విడిపోవడం తప్పని గుర్తించి తన తప్పును ఒప్పుకుంటారు. పిల్లలు లలిత, పద్మిని తమ అమాయక ప్రయత్నాలతో తల్లిదండ్రుల ప్రేమను మళ్ళీ జాగృతం చేస్తారు. ఇద్దరూ కలిసిపోతారు. కుటుంబం మళ్ళీ కలుసుకుని ప్రేమతో, ఆప్యాయతతో జీవితాన్ని కొనసాగిస్తారు. చివరికి పిల్లల ప్రేమే తల్లిదండ్రులను కలిపింది అనే సందేశంతో ఈ సినిమా ముగుస్తుంది. డియర్ ఫ్రెండ్స్, ఈ సూపర్ డూపర్ సెన్సేషనల్ హిట్ అయినటువంటి ఈ లేత మనసులు సినిమా నుంచి ఒక ప్రాముఖ్యమైనటువంటి చక్కని పాటను ఇప్పుడు మీరు వినబోతూ ఉన్నారు. మరి ఈ పాట వినే ముందు మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఏంటంటే మరి మన ఛానల్ నుండి ఎన్నో మంచి విషయాలు డైలీ అప్లోడ్ చేస్తూ ఉన్నామండి. ఇవి మీరు వినాలంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలండి. నమస్తే. మరి ఇప్పుడు మీరు పిల్లలు దేవుడు చల్లని వారే కళ్ళ కపట మెరుగనే అనే పాట ఇప్పుడు మీరు వింటారు. Thank you friends. నమస్తే.
పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, తప్పులు మన్నించుటే దేవుని సుగుణం. ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టి చక్కటి జ్ఞానం, ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టి చక్కటి జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పుట్టినప్పుడు మనిషి మనసు తెరిసియుండును, పుట్టినప్పుడు మనిషి మనసు తెరిసియుండును. ఆ పురిటినందు మనసులోన దైవముండును, ఆ పురిటి కొందు మనసులోన దైవముండును. వయసు పెరిగి ఈసు కలిగి మదము హెచ్చితే, వయసు పెరిగి ఈసు కలిగి మదము హెచ్చితే, అంత మనిషిలోన దేవుడే మాయమగునులే, అంత మనిషిలోన దేవుడే మాయమగునులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బు మూయును, వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బు మూయును. మనిషి తెలివి అనే సూర్యుణ్ణి కోపం మూయును, మనిషి తెలివి అనే సూర్యుణ్ణి కోపం మూయును. గాలి వీచ మబ్బు తెరలు కదలిపోవులే, గాలి వీచ మబ్బు తెరలు కదలిపోవులే. మాట కలుపుకున్న కోపమే చెలిమి అగునులే, మాట కలుపుకున్న కోపమే చెలిమి అగునులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పెరిగి పెరిగి పిల్లలే పెద్దలవుదురు, పెరిగి పెరిగి పిల్లలే పెద్దలవుదురు. ఆ పెద్దలేమో కలహిస్తే చిన్నబోదురు, ఆ పెద్దలే కలహిస్తే చిన్నబోదురు. మాయమర్మమేమి లేని బాలలందరూ, మాయమర్మమేమి లేని బాలలందరూ, ఈ భూమిపైన వెలసిన పుణ్యమూర్తులే, ఈ భూమిపైన వెలసిన పుణ్యమూర్తులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే.